ముంబై ఎయిర్పోర్ట్లోని రన్వేపై ప్రయాణికులు తింటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఇండిగో ముంబై విమానాశ్రయానికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులకు నిర్దిష్ట గడువులోపు జవాబు ఇవ్వకపోతే జరిమానాతో సహా ఇతర చర్యలు తీసుకుంటామని పేర్కొంది. పొగమంచు కారణంగా గోవా నుంచి ఢిల్లీకి వెళ్లాల్సిన విమానం ప్రతికూల వాతావరణం కారణంగా ముంబైకి మళ్లించారు. తదుపరి విమానం ఆలస్యం కావడంతో వేచి ఉన్న ప్రయాణికులు రన్వేపైనే భోజనాలు కానిచ్చారు. ఇక జనవరి 14న విమానం ఇండిగో ఆలస్యం కావడంతో పైలట్పై ప్రయాణికుడి దాడి చేసిన విషయం తెలిసిందే. దీనిపై పౌర విమానయాన మంత్రి జ్యోతిరాదిత్య సింధియా సమీక్ష జరుపుతున్న సమయంలోనే తాజా సంఘటన వెలుగులోకి వచ్చింది. తాజా ఘటనపై అంతర్గత విచారణ కమిటీని నియమించామని ఇండిగో తెలిపింది.